హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళు నిజంగానే మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, నటిస్తున్నారా, జెన్యునా లేకపోతే ప్లేయరా? సో ఇది రీడింగ్ చేద్దామన్నమాట. చాలా రోజులైంది మనం ఈ రీడింగ్ చేసి. సో దానికి మనం చూద్దాం ఏం ఆన్సర్ వస్తుందనేది, ఓకేనా? సో ఇది జనరల్ అండ్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజినేట్ అవ్వచ్చు, కొంతమందికే రెజినేట్ అవ్వచ్చు. సో ఏది మీకు వర్తిస్తుందో అది మాత్రమే తీసుకోండి, మిగతాది మీకు కాదు, వేరే వాళ్ళకని అర్థం. ఎందుకంటే చాలామంది నా రీడింగ్స్ చూస్తుంటారు కదా, దానివల్ల అనమాట. ఓకే, ఇంకా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నాకు ఈమెయిల్ కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ కానీ పెట్టండి, నేను రిప్లై చేస్తాను, సరేనా? ఓకే, సో ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అవ్వకుండా నాకు మెసేజ్ పెడితే నాకు అది రాదు. I think నాకు తెలియదు పెద్దగా ఇన్స్టాగ్రాము. ఒకవేళ మీరు నన్ను ఫాలో అవుతుంటే కనుక మాత్రమే మీ మెసేజెస్ అనేవి నాకు వస్తాయి అని నేను అనుకుంటున్నాను. సో అది ఏంటో మీరు చెక్ చేసి మీరు నాకు మెసేజ్ పెట్టండి, చూద్దాం. ఓకే, ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం ముందుగా లైక్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది. సో దానివల్ల నాకు క్లారిటీ వస్తుంది, నా రీడింగ్స్ అనేవి మీకు నచ్చుతున్నాయా లేదా. ఓకే, సో మీ పర్సన్ అసలు ఎలాంటి వారు, వాళ్ళ ఎనర్జీస్ ఏంటి? మీ మనసులో ఉండే వ్యక్తిని 3 సార్లు తలుచుకోండి, వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, వాళ్ళతో గడిపిన హ్యాపీ మెమరీస్ని తలుచుకోండి, సరేనా? చూద్దాం. ఓకే, స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. అసలు ఈ వ్యక్తి ఎటువంటి వారు, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి? High priestess, justice, judgement. Okay, so ఈ వ్యక్తి లిబ్రా అంటే తులారాశి వారు అయి ఉండొచ్చు, లేదంటే కుంభరాశి, సింహరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి అవ్వచ్చు, మీనరాశి కూడా అయ్యే అవకాశం ఉంది. సో ఈ వ్యక్తి ఎటువంటి వారు, మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, ఎవరి కోసం అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళు ఎలాంటి వ్యక్తి? సో వాళ్ళు ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే పైకి కనబడే వ్యక్తి కంటే లోపల వేరే వ్యక్తి ఉన్నారు, ఓకేనా? సో వాళ్ళలో మంచి ఉంది, చెడు ఉంది. సో వాళ్ళు చెడుని ఎప్పటికప్పుడు వాళ్ళు అణిచిపెట్టి మంచిని మాత్రమే బయటికి చూపిస్తున్నారు. సో మీకు కనపడే వ్యక్తి 5% అయితే 95% మనసులో వేరే వ్యక్తి ఉన్నారు, అంటే వాళ్ళ బాడీలో వేరే వ్యక్తి ఉన్నారు. అది ఒక రాక్షస ఇదనమాట. అంటే మీరు ఆలోచిస్తున్న వ్యక్తి పైకి చాలా మంచిగా, చాలా సాధు స్వభావంగా ఉండొచ్చు, కానీ వీళ్ళ లైఫ్లో చాలా సీక్రెట్స్ ఉన్నాయి. వీళ్ళు చాలా చెడ్డ పనులు చేసి ఉండొచ్చు, చేస్తూ ఉండొచ్చు.
కానీ ప్రస్తుతానికైతే వాళ్ళు మాత్రము వాళ్ళని వాళ్ళు మార్చుకుంటున్నారు. సో వాళ్ళకి ఏదైనా ఎడిక్షన్స్ ఉండొచ్చు, అది మీకు తెలియకపోవచ్చు. ఒక సీక్రెట్స్ అనేవి నాకు కనిపిస్తున్నాయి. ఈ వ్యక్తి ఏంటంటే ఏ విషయాన్ని కూడా ఓపెన్గా చెప్పరు. వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ నిజాన్ని వాళ్ళు బయట పెట్టరు. వాళ్ళ నిజము అనేది మనసులో పెట్టుకొని పైకి మీకు ఎలా ఇష్టమైతే అలాగ నటిస్తారనమాట. అంటే ఇది చెడ్డని నేను చెప్పను, పీపుల్ ప్లీజింగ్ అంటారనమాట. అంటే ఏంటంటే ఎదుటి వాళ్ళకి ఎలా నచ్చితే అలాగ ఉంటారు, అదే ఆ స్వభావం కలిగిన మనిషి. వీళ్ళు తన అంటే ధైర్యం లేదు. బేసిక్గా ఏం చెప్పాలంటే ఒక ధైర్యంగా నేను ఇంతే, నేను ఇలాగే, నేను చెడ్డ, నాలో చెడు ఉంది అని ఒప్పుకోవడానికి వాళ్ళకి ఈగో అడ్డొస్తుంది. చాలా సీక్రెట్స్ ఉన్నాయి, చాలా ఒక ఏమని చెప్పొచ్చు అంటే ఒక డార్క్ సోల్ అంటారు చూసారా, వాళ్ళకి లోపల ఉన్నాయి డార్క్ ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ పైకి సమాజానికి సొసైటీకి చాలా మంచిగా ఒక మేకప్ వేసుకుని ఉంటారనమాట. ప్లస్ ఈ వ్యక్తికి ఇంట్యూషన్ చాలా పవర్ఫుల్ అనమాట. వాళ్ళు ఏమైనా ఒక రిచువల్స్ ఏమైనా ఫాలో అవ్వచ్చు, లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవ్వచ్చు, లేదంటే ఏదైనా ఒక మంత్రం తీసుకొని ఉండొచ్చు. వాళ్ళు స్పిరిచువల్ పర్సన్ లాగే కనిపిస్తున్నారు. వీళ్ళు కొంచెం బాగా దైవభక్తి ఉంది, భయం ఉంది, వాళ్ళ పేరెంట్స్ అంటే భయం ఉంది, గౌరవం ఉంది, సమాజం అంటే భయం ఉంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ మనసులో ఒకవేళ ఏదైనా చెడ్డ భావనలు ఉంటే కూడా వాళ్ళు బయటికి చెప్పరు. కాకపోతే ఈ వ్యక్తిలో ఒక మంచి విషయం ఏంటంటే న్యాయం కోరుకునే వ్యక్తి, న్యాయం కోసం నిలబడే వ్యక్తి, న్యాయం కోసం పోరాడే వ్యక్తి. ఎప్పుడూ కూడా ఒక బ్యాలెన్స్ అనేది కోరుకుంటారు తన లైఫ్లోని. ఏది ఎక్కువ కాకుండా చాలా బ్యాలెన్స్డ్గా ఉండే మనిషి. తన మాట కూడా తూచా తప్పకుండా ఒక మాటని చాలా జాగ్రత్తగా వాడే మనిషి. వాళ్ళు మీ దగ్గర నుంచి మొత్తం ఇన్ఫర్మేషన్ లాగుతారు, కానీ వాళ్ళ నుంచి మీరు ఒక్క విషయాన్ని కూడా మీరు రాబట్టలేరు. అంత క్యాలిక్యులేటెడ్, తెలివైన మనిషి, అతి తెలివితేటలు ఉండే మనిషి. సో వాళ్ళు దేవుణ్ణి నమ్ముతారు. ఏది జరిగినా మన మంచికే, మనకి దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది అన్నట్టుగా వాళ్ళు దేవుణ్ణి అయితే బాగా నమ్ముతారు. ప్లస్ యూనివర్స్ని ఇవన్నీ కూడా నమ్ముతారు. వాళ్ళకి అంటే కొంతమంది ఉంటారు నాస్తికులు ఉంటారు కదా, ఈ వ్యక్తి అటువంటి టైప్ కాదు. వాళ్ళు ఒకవేళ పైకి పూజలు వ్రతాలు చేయకపోయినా సరే వాళ్ళకి దేవుడు అంటే నమ్మకం ఉంది, భయం కూడా ఉందన్నమాట. సో బేసిక్గా ఏంటంటే వీళ్ళు చాలా ఇమోషనల్ పర్సను, కానీ బయటికి అది కనిపించనివ్వరు. చాలా సెన్సిటివ్, చాలా ఇమోషను. ఎవరైనా ఒక మాట అంటే ఇంకా 10 రోజులు ఆలోచిస్తారన్నమాట, ఎందుకు ఈ వ్యక్తి ఇలాంటి మాట అన్నారు, నేను ఏం చేశాను అంటే పీపుల్ ప్లీజర్ అనమాట.
అందరి చేత మంచి అనిపించుకోవాలి, అందరూ నన్ను లైక్ చేయాలి, అందరూ నన్ను ఇష్టపడాలి అనుకునే ఒక వ్యక్తి గురించి మీరు ఈరోజు రీడింగ్ చూస్తున్నారు. సో చూద్దాం ఇప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నారా, లేదంటే ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నారా, అసలు వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, ఈ వ్యక్తి జెన్యునా కాదా? వీళ్ళు మా వ్యూవర్ని ప్రేమిస్తున్నారా, ఇష్టపడుతున్నారా, లేదంటే వీళ్ళు ఏమైనా మోసం చేయడానికి చూస్తున్నారా, ఒక ప్లేయరా? ప్లీజ్ మాకు గైడెన్స్ ఇవ్వండి. Four of Swords, Five of Pentacles. ఇలా పెడతాను, మీకు కనిపిస్తుంది. Astrologer, Prince, Seven of Pentacles, bottom of the deck వచ్చి సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఖచ్చితంగా ఈ వ్యక్తి ఒక ప్లేయరేనండి. వాళ్ళు ఏంటంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళకి, అందరితోనే ఆడుకుంటారు, అందరితోనే ఫ్లర్ట్ చేస్తారు, కానీ ఎవరికి కమిట్మెంట్ అనేది ఇవ్వరు. అది బేసిక్గా వాళ్ళ మెంటాలిటీ. వాళ్ళ మెంటాలిటీ ఏంటంటే అందరితోని మంచిగా ఉండాలి, అందరూ తనని లవ్ చేయాలి, కానీ తన మాత్రం ఎవరికి లొంగరు, దొరకరు అనమాట. దొరకడు చిక్కడు టైపు. సో వీళ్ళు చాలా ఓపెన్గా అందరితోని కూడా ఒక ఫ్లర్ట్ చేసి, ఒకవేళ మీరు నిజంగా అడిగింటే కూడా చెప్పొచ్చు. కొంతమందికి అయితే ఆల్రెడీ చెప్పేసి ఉండొచ్చు, లేదు నేను కమిట్మెంట్ అయితే ఇవ్వలేను అనేసి ముఖం మీద చెప్పేసే మనిషి అనమాట. ఎందుకంటే వాళ్ళకి అంతే, వాళ్ళ నేచర్ అలాంటిది. అందరూ కావాలి, అందరితోని తిరగాలి, అందరితోని ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, అందరితోని ఉండాలి. అంటే ఇది బేసిక్గా ఒక చెడ్డ అని చెప్పలేము, కానీ వాళ్ళ మనస్తత్వం అలాంటిది, బిహేవియర్ అలాంటిది. కానీ ఇది ఓన్లీ అది సెక్షువల్ రిలేషన్షిప్ అని చెప్పలేము, ఓన్లీ టైంపాస్ కూడా అవ్వచ్చు. ఏదంటే వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ అయితే ఎవరికి చెప్పరు, కానీ వాళ్ళ నోట్లో నుండి వచ్చేవన్నీ ఫ్లర్టింగ్ మాటలు, రొమాంటిక్ మాటలే వస్తాయి. కానీ అవి నిజమా అంటే కాదు. ఈరోజు మిమ్మల్ని నువ్వు ఎంత అందంగా ఉన్నావు, నువ్వు దేవత, అది ఇది అంటారు, మళ్ళీ రేపొద్దు నువ్వెవరంటారు, అట్లా ఆ టైప్ అనమాట. సో ఈ వ్యక్తి బేసిక్గా వాళ్ళ నేచర్ అలాంటిది, చాలా భయస్థులు. ఈ కనెక్షన్ గురించి అయితే చాలా భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీ కనెక్షన్లో వస్తే కనుక, లేదా మీతో రిలేషన్షిప్లో ఉంటే కనుక వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
అది సొసైటీ వల్ల అవ్వచ్చు, లేదంటే వాళ్ళ జాబ్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అవ్వచ్చు. మీతో గనక వాళ్ళు రిలేషన్షిప్లోకి వస్తే వాళ్ళ పరువు ప్రతిష్ట అన్నీ పోతాయి. ప్లస్ వాళ్ళకి ఏదో ఒక హామ్ జరుగుతుంది, అంటే ఒక చెడు జరుగుతుంది. మీతో కనుక ఉంటే కనుక వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి వాళ్ళని ఏదైనా చేయటము, అట్లా వాళ్ళకి చాలా భయం అన్నమాట, భయపడుతున్నారు. సో అందుకనే ప్రస్తుతానికి ఓన్లీ మీ గురించి ఆలోచిస్తున్నారు అంతే, రెస్ట్ తీసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు, అంతేగాని వాళ్ళ దగ్గర నుంచి ఏ యాక్షన్ అయితే కనిపించట్లేదు. కానీ ఈ కనెక్షన్లో అయితే వాళ్ళు చాలా బాధపడ్డారు, హార్ట్ బ్రేక్ అయింది, చాలా దెబ్బతిన్నారు. అంటే మీరు ఎలాంటి మనిషి అంటే మీరు వాళ్ళ మనసులో ఉండే ఒక గిల్ట్ ఏదైతే ఉందో, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి ఆల్రెడీ పెళ్ళయింది, ఓకే, కొంతమందికి ఇది నిజం అవ్వచ్చు, ఆల్రెడీ వాళ్ళు పెళ్ళి అయి ఉండొచ్చు, కొంతమందికి వాళ్ళు డివోర్స్డ్ అయి ఉండొచ్చు, ఓకే. సో ఇప్పుడు వాళ్ళకి మనసులో ఒక గిల్ట్ ఉందన్నమాట. గిల్ట్ని తెలుగులో ఏమంటారు నాకు తెలియట్లేదే, గిల్ట్ పశ్చాత్తాపమా కాదు, గిల్టీనెస్ ఉందన్నమాట, గిల్టీ కాన్షియస్. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ క్యారెక్టర్ మంచిది కాదు అనేది వాళ్ళకి వాళ్ళ ఫీలింగ్. ఎందుకంటే వాళ్ళు అందరితోని ఇలా ఫ్లర్ట్ చేస్తున్నారు, అందరినీ మోసం చేస్తున్నారు కదా. సో ఒక కృష్ణుడి టైప్ అనమాట, అందరితోని సరసాలాడి రొమాన్స్ చేసి వచ్చే రకం. సో వాళ్ళకి ఆ గిల్టీనెస్ అనేది మనసులో ఉంది, దానిని మీరు బయటికి తీస్తున్నారనమాట. అంటే వాళ్ళ లోపల ఉండే ఆ బాధ, భయము ఏదైతే ఉందో అది మీరు బయటికి తీస్తున్నారు. ఎలా తీస్తున్నారు? మీ మంచితనంతో, మీ ప్యూరిటీతో, మీ అమాయకత్వంతో వాళ్ళకి గుచ్చుతూ ఉందనమాట. అయ్యో నేను ఈ మనిషిని అందరిలాగా అనుకున్నానే, కానీ ఈ వ్యక్తి అంటే కొంతమంది ఎలా ఉంటారంటే ఇప్పుడు వీళ్ళు ప్లేయర్ అయినట్టుగానే అవతల వాళ్ళు కూడా ప్లే చేసుకుని వదిలేస్తారు, అది వాళ్ళకు టైం పాస్. కానీ మీరు అలా కాదు, మీరు చాలా సీరియస్ అనమాట. మీరు ఏదైనా ఉంటే ఒకరితో ఉంటే వాళ్ళతోనే ఉంటారు, అంత సిన్సియర్, జెన్యున్ మీరు. సో ఇప్పుడు వాళ్ళకి ఆ బాధ అనేది మనసులో బాగా గుచ్చుతూ ఉందన్నమాట. నేను చేసేది తప్పు, అయ్యో నేను ఈ వ్యక్తిని ఏమైనా చేస్తే నాకు దేవుడు శపిస్తాడేమో, నాకు బ్యాడ్ కర్మ వస్తుందేమో అనేసి చాలా భయపడుతున్నారు. ఈ వ్యక్తి మాత్రం మెల్లిగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇప్పుడు పాతల్లో అంటే పూర్వంలో ఏంటంటే వాళ్ళకి కొంచెం ఈ ప్లేయర్ ఎనర్జీ ఇవన్నీ ఉండొచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళని వాళ్ళు మార్చుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే వీళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారంటే ప్రేమ కన్నా ఎక్కువ ఒక అభిమానము, ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక ఇష్టము కనిపిస్తూ ఉంది నాకు. ప్రేమ అనేదానికి ఇక్కడ ఏ కార్డ్స్ లేవు, అంటే కప్స్ కార్డ్స్ ఏవి కూడా లేవు ఇక్కడ. మీరు చూసారంటే అన్ని సోర్డ్స్ పెంటికల్సే ఉన్నాయి. ప్యాషన్ కూడా ఉంది. ప్యాషన్ అంటే సెక్షువల్ ఎనర్జీ కూడా ఉంది, చాలా ఫీలింగ్స్ అవన్నీ బాగున్నాయి. కాకపోతే ప్రేమ అని చెప్పలేము వాళ్ళకి. అంటే ప్రేమ అంటే ఏంటో కూడా తెలియదు అనుకుంటా ఈ వ్యక్తికి, ఎందుకంటే ఎప్పుడూ ఇటువంటి కనెక్షన్లోకి వాళ్ళు రాలేదు. సో ఇప్పుడు మెల్లిమెల్లగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, అడుగులో అడుగేసుకుంటా అడుగులో అడుగేసుకుంటా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. యాక్షన్ తీసుకోవాలని ప్రస్తుతానికి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే సో వాళ్ళు చాలా డిటర్మిన్డ్గా ఉన్నారంటే మీ పట్ల చాలా ఆకర్షణ, ఇష్టము ఇవన్నీ పెరిగిపోయినాయి. సో దానివల్ల ఏంటంటే చాలా నిర్ణయించుకున్నారు, లేదు నేను ఈ వ్యక్తిని పొందాలి, ఎలాగైనా పొందాలి అని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకున్నారు. సో దానికని ప్లానింగ్ చేస్తున్నారు మీ దగ్గరికి రావాలని చెప్పేసి. సో దానికి దూరం నుంచి చూస్తున్నారు, మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారు, మీరు ఎలా ఉంటారు, ఏం చేస్తున్నారు, ఎంత అందంగా ఉంటారు, ఇవన్నీ కూడా వాళ్ళు దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు మీ ఇద్దరికి మాట మాట లేదు అనుకుంటున్నాను, మాటలు లేవు, నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ అనుకుంటున్నాను. అందుకని ఈ వ్యక్తి దూరం నుంచి మిమ్మల్ని చాలా మురిపెంగా చూసుకుంటున్నారు, ముద్దుగా, ఆహా ఇలా ఉన్నది నా పర్సన్, ఇలా ఉన్నాడు నా పర్సన్ అన్నట్టుగా వాళ్ళు దూరం నుంచి చూసుకుంటున్నారు మిమ్మల్ని. చూసి ఈ ఏదైతే మీ ఇద్దరి మధ్య ఉండే కనెక్షన్ ఉందో దానిది రోజు రోజుకి పెరుగుతూ ఉందన్నమాట. సో దానికి వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా ఉంది, ఏంటి నాలో కూడా ఫీలింగ్స్ ఉంటాయా, అంటే నేను ఇంతమందితో తిరిగాను, ఇంత చేశాను, కానీ ఈ వ్యక్తి పైన ఎందుకు ఇంత ఇష్టము, ఇంత ఎందుకు ఇటువంటి ఇంత అట్రాక్షన్ ఎందుకు వస్తుంది నాకు అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ వాళ్ళ ఫీలింగ్స్ అంటే చాలా స్టేబుల్గా ఉన్నాయి. సో వాళ్ళకి ప్రస్తుతానికి మిమ్మల్ని మోసం చేయాలనే ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. పూర్వకాలంలో వాళ్ళు ఏమన్నా అనుకోని ఉండొచ్చు, అసలు మీకు రిలేషన్షిప్ స్టార్ట్ అవ్వడం కొంచెం అంటే ప్లేయర్ లాగా స్టార్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ మీ యొక్క అమాయకత్వంతో, మీ యొక్క ప్యూరిటీతో ఈ వ్యక్తిని అనేది మీరు మార్చారు. దానివల్ల ఏంటంటే వీళ్ళు ప్రస్తుతానికి మీ వైపుకి రావాలనుకుంటున్నారు, మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, మిమ్మల్ని పొందాలనుకుంటున్నారు, దానికని ప్లానింగ్ చేస్తున్నారు. త్వరలోనే వస్తారు, కానీ టైం పడుతుంది. త్వరలో అని నేను చెప్పలేను, టైం పడుతుంది. ఎందుకంటే నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే very very slow moving energy. Okay, so మనం లాస్ట్గా రొమాన్స్ ఏంజల్స్ అసలు మీ కనెక్షన్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు చూసి మన రీడింగ్ని ఎండ్ చేద్దాం. Okay, heart to heart conversations, honestly discuss your feelings with each other. అంటే మీరిద్దరూ హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ చేసుకొని ఓపెన్గా మాట్లాడుకోవాలి. మాట్లాడుకుంటే అప్పుడు మీ ఫీలింగ్స్ అనేవి ఒకరికొకరికి తెలుస్తాయి అన్నమాట. ఇంకా చూద్దాం.
మీ వ్యక్తి వెయిట్ చేస్తున్నారు అసలు మీతో కలవటానికి, మాట్లాడటానికి. Codependency, addictions are affecting your romantic life. So మీరిద్దరూ వేరే వాళ్ళపైన కోడిపెండెన్సీ ఉంది, వేరే అది ఎడిక్షన్స్ అయినా అవ్వచ్చు, లేదంటే వేరే వ్యక్తులైనా అవ్వచ్చు. సో దానివల్ల ఏంటంటే మీ ఇద్దరు రొమాంటిక్ లైఫ్ దెబ్బతింటుంది ఆ కోడిపెండెన్సీ వల్ల. Deception, someone is wearing false mask, self mask in this relationship. Okay, నేను చెప్పాను కదా, ఈ వ్యక్తి తన మనసులో ఉండేది ఏం చెప్పకుండా ఒక ఫాల్స్ మాస్క్ వేసుకొని ఉన్నారనమాట. సో దానివల్ల ఏంటంటే ఒక మోసము, డిసెప్షన్ అనిపిస్తూ ఉందన్నమాట. Separation, time apart from your partner is on the horizon. Already మీరు సపరేషన్లో ఉంటే కనుక ఇది ఆల్రెడీ సపరేషన్ సూచిస్తుంది, లేదంటే ఇంకా మీరు ఇద్దరు సపరేషన్లోకి వచ్చే అవకాశం ఉంది. తొందరలోనే మీరు అది నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో వెళ్ళిపోతారనేసి ఏంజల్స్ చెప్తున్నారు. సో ఆల్రెడీ మీరు నో కాంటాక్ట్లో ఉంటే కనుక అది అలాగే కంటిన్యూ అవుతుంది. Attraction, you attract romantic love by enjoying this moment fully. Okay, so మీరు ఈ కరెంట్ ప్రజెంట్లో జీవిస్తూ ఉంటే కనుక మీరు లవ్ అనేది అట్రాక్ట్ చేస్తారు, రొమాంటిక్ లైఫ్ని మీరు ఎంజాయ్ చేస్తారని చెప్తున్నారు అనమాట. సో ఈ సపరేషన్ అనేది ఒకవేళ ఆల్రెడీ మీరు సపరేషన్లో ఉంటే కనుక ఇప్పుడు మీరు ఈ లవ్ని అనేది అట్రాక్ట్ చేసి మీకు మళ్ళీ మీరిద్దరూ కలుస్తారు. ఎందుకంటే ఇక్కడ రీకన్సిలియేషన్ కార్డు కూడా వచ్చింది కదా, జడ్జిమెంట్. సో అది మనకి ఏంజల్స్ చెప్తున్నారు. సో ఇదండి ఇవాళ రీడింగు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే కనుక please like, share and subscribe to my channel. అలాగే మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.